మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈరోజైతే మనకు అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అంతేకాకుండా నిన్నటి రోజున కూడా మనకు అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఇక ఈ ఉష్ణోగ్రతలతో పాటు అలాగే మనకు వాతావరణం అయితే కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో చల్లబడి వరుణదేవుడు అయితే కరుణించి మనకు వాన ఈ వేడి నుంచి ఉపశమనం కలిగించారనమాట. ఇక ఈరోజు కూడా మనకు అత్యధిక ఉష్ణోగ్రతలు ఏ జిల్లాల్లో ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో ఉంటాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో ఉంటాయి, ఇక మనకు వర్షాలు ఏ జిల్లాలో కురుస్తాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకుంటే మనకు అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కురవడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే మనకు రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురిశాయి. కానీ ఇక అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా మనకు రాయలసీమ జిల్లాలోనే నమోదయ్యాయని మనకు వాతావరణ శాఖ అయితే చెబుతోందన్నమాట. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే ఈ వివరాలు వెల్లడించింది. ఇక అంతేకాకుండా మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతూ ఉన్నాయి. వేసవి తాపాన్ని తట్టుకోలేకున్నారు ప్రజలందరూ కూడా. ఈ నేపథ్యంలో వరుణదేవుడు మనకు చల్లటి కబురు అయితే అందించారు. ఒక ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, ఇక మరికొన్ని జిల్లాల్లోని మరికొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కూడా మనకు వాతావరణం ఎక్కువగా ఉంటుందని, అంటే వేడి ఎక్కువగా ఉంటుందని కూడా మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియో.